క్రైస్ దలార్ గుడ్ మార్నింగ్ అందరూ బాగున్నారండి కుటుంబ సభ్యులు క్షేమమన్నారా ప్రత్యేకించి ఈరోజు దేవుని యొక్క వాగ్దానం చదువుకుందాం ఆది కాండము ముప్పై తొమ్మిదో పన్నెండవ వచ్చినము అప్పుడు ఆమె అతని వస్త్రములు పట్టుకుని తనతో సహించమని చెప్పగా అతడు తన వస్త్రమును ఆమె చేతిలో విడిపి విడిచిపెట్టి తప్పించుకొని బయటికి పారిపోయాను ప్రియులారా యవనస్సుడైనా ఏసేపుకి భయంకరమైన శోధన వచ్చింది ప్రియులారా గమనించండి ఎవరైతే దేవుణ్ణిలో జీవిస్తున్నారో ఆత్మీయంగా ఉంటున్నారో వారికి ప్రతి దినమూ సాతారుడు ఏదో ఒక సోదని తీసుకొస్తాడు ఇక్కడ ఏసేపు కూడా పొత్తిపూరేక భార్య ద్వారా ఒక సోదని తీసుకొచ్చాడు పాపం చేసే అవకాశాన్ని తీసుకొచ్చాడు కానీ ఏసేపు పాపం చేయకుండా ఆమె బలవంతం చేసినా అక్కడి నుంచి పారిపోయాడండి ప్రియులారా మనం స్వా సాతానుడు ప్రతీ నీవు ఒంటరిగా ఉన్నప్పుడు యవ్వన దశలో కావచ్చు పెళ్ళైన వారు కావచ్చు తలంపుల ద్వారా చూపుల ద్వారా ఆలోచన ద్వారా మాట తీరు ద్వారా ఏ విధంగానైనా నిన్ను శోధించడానికి సాతానుడు మనుషుల ద్వారా నీ దగ్గరికి వస్తారు కానీ దేవుని కుమార్తెగా నీవు దేవుని కుమారుడుగా నీవు ఏసేపు లాంటి ఒక కృప కలిగి ఉండాలండి పరిశుద్ధంగా బ్రతకాలని తపన ఉండాలండి పాపం నుంచి మనం పారిపోవాలి కాబట్టి దేవుని జనాంగమా వాగ్దానం వింటూ ఇంక నువ్వు పాపంలో ఉన్నావా ఒకసారి ఆలోచించు అలాగే నువ్వు బ్రతికితే చివరికి నీ జీవితాన్ని సాతా నాశనం చేస్తాడు దాన్ని విడిచిపెట్టు పాపం శోధన వచ్చినప్పుడు దాని నుంచి పారిపోండి ప్రార్థించండి ప్రపదయించను గాక దైగల ప్రభ ప్రమలేశయ పరిశుద్ధుడా ఎదుగు యొక్క వాగ్దానం వింటున్న ప్రతి దైవ బిడ్డలనైనా జ్ఞాపకం చేసుకోండి పరిశుద్ధంగా బ్రతకడానికి కృపదయించండి ట్రైన్లో బస్సుల్లో ప్రయాణం చూస్తున్న బిడలికి ఉద్యోగం చూస్తున్న బిడలికి వ్యాపారం చూస్తున్న బిడలికి మీరు తోడునమని ప్రార్థిస్తున్నాం తండ్రి ముఖ్యంగా టైఫాయిడ్ మలేరియా ఇంకా గనేరియా జ్వరాలతో చాలా మంది బాధపడుతున్నారు నా ప్రభా హాస్పిటల్ ఎప్పుడు ఉన్నారు వారిని స్వస్థపరిచిన తండ్రి ఉదయ కావాలి నా ప్రభా విడిపోయిన భార్య భర్తలు జత్తపరిచినైనా అయా కోర్టు కేసులో ఉన్న బిడలికినైనా న్యాయం చేయని ప్రార్థిస్తున్నాం ఎదుగు ఉన్న వారికి విడుదల తెచ్చిన ప్రభా కురిగిపోయిన వారే లేవనెత్తమని పరిశుద్ధ పరిశుద్ధి ప్రార్థిస్తున్నాం తండ్రి అమెన్